Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు నేను ఒక మంచి పిల్లలకి ఎంతో ఇష్టమైన నచ్చిన ఒక ఐస్ గురించి అయితే చెప్పబోతున్నాను, చేయబోతున్నాను, చూపించబోతున్నాను అనమాట. సో చూడండి, ఇప్పుడు మనము కోలా ఐస్ బయట దొరుకుతుంది కదా, అది ఎలా చేస్తే, అది ఇంట్లోనే ఎలా చేయాలి ఈజీగా అనేది అయితే చూపించబోతున్నాను. సిన్నమన్ అంటే చెక్క తెలుసు కదా, మనం మసాలా దినుసుల్లో వచ్చే చెక్క, దాన్ని అయితే ఓవర్ నైట్ ఇలా గ్లాస్లో నానబెట్టేశాను, గ్లాస్ వాటర్లో నానబెట్టేశాను. ఇది ఒంటికి చలవ కూడా చేసింది. ఓ బయట బయట తినే ఐస్ క్రీమ్స్ కన్నా ఇది చాలా బెటర్ అనే చెప్పుకోవచ్చు. హెల్త్కి హెల్త్ మంచిది, ప్లస్ ఇమ్యూనిటీ పవర్ కూడా బూస్ట్ అవుతుంది. ఒక నిమ్మ ఒక నిమ్మ చెక్కని ఒక గ్లాస్లో ఇట్లా పిండుకుంటున్నాను అనమాట. సగం నిమ్మ చెక్క అయితే సరిపోతుంది, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుందన్నమాట. కోలా ఫ్లేవర్ రావాలి అంటే ఇలా ట్యాంక్ కలుపుకోక తప్పదు, ఎందుకంటే బయట వాళ్ళు ఏవేవో కలర్స్ కలిపి మాత్రమే వేస్తారు. కానీ ట్యాంగ్ వచ్చేసరికి రస్నా ఫ్లేవర్ వస్తుంది, ప్లస్ ఆరెంజ్ ట్యాంగ్లోనే చాలా రకాలు వస్తున్నాయి ఇప్పుడు, మ్యాంగో ఫ్లేవర్, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఇట్లాగా. నేను అయితే ఆరెంజ్ కలర్ ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. మా మాహిర్ అదే తాగుతాడనమాట ఇంట్లో కూడా అప్పుడప్పుడు. ఇట్లా ఎప్పుడన్నా డ్రింక్స్ అడిగినప్పుడు ఇట్లా ట్యాంక్ కలిపేసేస్తే సరిపోతుంది. సో సెకండ్ వచ్చేసరికి రెడ్ కలర్ తీసుకుంటున్నాను. ఆ రెడ్ కలర్ ఏంటంటే రూ అఫ్జా తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఉంటాయి, కాకపోతే కొంతమంది ఇళ్ళల్లో ఉండకపోవచ్చు. సో ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చు. వాటర్ మిలన్ జ్యూస్ ఇట్లా తీసి కూడా డైరెక్ట్గా వేసినా కానీ సేమ్ కలర్ వస్తుంది. ఇట్లా జ్యూసులతో కూడా చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఒక నిమ్మ చెక్క, cinnamon water, Tang, Rooh Afza మొత్తం కలిపేశాను. మనకు కావాలి అనుకుంటే కొంచెం స్వీట్నెస్ కోసం పంచదార యాడ్ చేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇంకొక glass water water మిల లెమన్ వాటర్ కూడా కలిపాను అనమాట. అది కూడా పెట్టేద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి పెట్టేశాను. ఇట్లా బయటికి గ్లాస్లో నుంచి తీసి పైన కొంచెం నిమ్మకాయని కొంచెం అలా పూసుకొని తింటూ ఉంటే సేమ్ మనం బయట తినే కోలా ఐస్ ఎలా అయితే ఉంటుందో అదే ఫ్లేవర్ వచ్చిందనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను వస్తుందో రాదో అనుకున్నా. ఆరెంజ్ కలర్ అయితే అసలు ట్యాంగ్ది అయితే సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. తింటూ ఉంటే ఇంకా అబ్బా బయట కన్నా ఇంట్లోనే బాగుంది కదా నాకే అనిపించింది అనమాట. సో చూడండి, మనం బయట తినే కోలా ఐస్ ఎంత అన్హైజీన్గా ఉంటుందో మనం ఇంట్లో ఇలా గనక చేసుకున్నట్టయితే, మనం ఆల్రెడీ నిమ్మకాయని అట్లా వేసుకున్నాం కాబట్టి ఇమ్యూనిటీ పవర్ కూడా బూస్ట్ అవుతుంది, ప్లస్ పిల్లలకు కూడా ఐస్ తిన్నట్టు కూడా ఉంటుంది. సో ఇప్పుడు నేను ఒక టిప్ అయితే చెప్పబోతున్నాను. ఎప్పుడైనా పిల్లలకి ఇచ్చేటప్పుడు ఇలా గ్లాస్కి అవుట్ సైడ్లో ఉన్న ఐస్ ఎప్పుడు ప్రిఫర్ చేయొద్దు, ఎందుకంటే అది డ్రై ఐస్. అది గనక పిల్లలు తిన్నట్టయితే ప్రాణాలకే ప్రమాదం అని అయితే చెప్పొచ్చు. అందుకోసమనే పిల్లలకి ఎప్పుడు ఇచ్చినా కానీ ఫ్రిడ్జ్లో ఉండే డ్రై ఐస్ మాత్రం ఇవ్వ ఇవ్వద్దు. ఇట్లా మనం ప్యూర్గా చేసుకొని ఇచ్చినా పర్వాలేదు, గడ్డ కట్టిన ఐస్ మనం వాటర్ వేసి గడ్డ కట్టించిన తర్వాత ఇచ్చిన ఐసా పర్వాలేదు, డ్రై ఐస్ మాత్రం ఎప్పుడూ పెట్టొద్దు. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.